సప్తమి వ్రతం చాలా ప్రత్యేకమైనది. హిందూ ధర్మంలో సప్తమి తిథికి చాలా ప్రాముఖ్యత ఉంది. ముఖ్యంగా సూర్య భగవానునికి అంకితం చేయబడిన ఈ తిథినాడు వ్రతం చేయడం వల్ల అనేక రకాలైన ఫలితాలు లభిస్తాయని నమ్ముతారు. సప్తమి వ్రతం ఎందుకు ప్రత్యేకం? సూర్య భగవానుని ఆశీర్వాదం. సూర్య భగవానుడు జీవనానికి ఆధారం. ఆయనను పూజించడం వల్ల అనారోగ్యం తొలగిపోయి ఆరోగ్యం లభిస్తుంది. ధనవంతులు. ఈ వ్రతాన్ని ఆచరించే వారికి ధనవంతులు అవుతారని నమ్ముతారు. పాపాలు తొలగిపోతాయి. ఈ వ్రతం చేయడం వల్ల పాపాలు తొలగిపోయి పుణ్యం లభిస్తుంది. మనశ్శాంతి. మనస్సు శాంతంగా ఉండి ఆధ్యాత్మికంగా ఎదగడానికి సహాయపడుతుంది. విధవలకు. విధవలు ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల తదుపరి జన్మలో ఈ బాధ రాదని నమ్ముతారు. సప్తమి వ్రతం ఎలా చేయాలి? శుభ్రత. వ్రతం చేసే ముందు స్నానం చేసి శుభ్రంగా ఉండాలి. సూర్య భగవానుని పూజ. ఉదయం లేచి సూర్య భగవానునికి నీరు అర్పించి పూజ చేయాలి. వ్రతం. రోజంతా ఫలహారం లేదా నిరాహారంగా ఉండాలి. దానం. పేదలకు దానం చేయాలి. మంత్ర జపం. సూర్య మంత్రాలను జపించాలి. వివిధ రకాల సప్తమిలు. రథ సప్తమి. ఇది చాలా ప్రసిద్ధమైన సప్తమి. ఈ రోజు సూర్య భగవానుని రథోత్సవం జరుగుతుంది. సంతాన సప్తమి. సంతానం కోసం ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. దుర్గా సప్తమి. దుర్గామాతను పూజించడానికి ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. సప్తమి వ్రతం చేసేటప్పుడు ఏమి తినాలి మరియు ఏమి తినకూడదు? సప్తమి వ్రతం చేసేటప్పుడు శుద్ధమైన ఆహారాన్ని తీసుకోవాలి. పండ్లు, కూరగాయలు, పెరుగు, పాలు మొదలైనవి తీసుకోవచ్చు. మాంసం, చేప, గుడ్లు, మద్యం మొదలైనవి తీసుకోకూడదు. ఇతర ముఖ్యమైన అంశాలు. సప్తమి వ్రతాన్ని శ్రద్ధగా మరియు భక్తితో చేయాలి. ఏ రకమైన హింసను చేయకూడదు. సత్యం మాట్లాడాలి. సప్తమి వ్రతం గురించి మరింత సమాచారం కోసం మీరు ఏదైనా పండితుడు లేదా ధార్మిక గురువులను సంప్రదించవచ్చు. ఈ సంవత్సరం ఏ సప్తమి ఎప్పుడు వస్తుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా ఉందని ఆశిస్తున్నాను. మీకు ఏమైనా మరొక ప్రశ్న ఉంటే అడగండి.
నోట్.